చేతులు కాలేక ఆకులు పట్టుకుంటున్నాయి ఇప్పుడు కొన్ని European Union countries. Especially Syria నుండి వచ్చేటువంటి వలసదారుల్ని రమ్మనమని చెప్పేసి స్వాగతపు బోర్డులు పెట్టి దగ్గరికి పిలిపించుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకి స్వేచ్ఛ పేరుతో కావలసినటువంటి విధమైనటువంటి హక్కులన్నీ కల్పించడంతో తమ స్వేచ్ఛకి భంగం కలిగిస్తోందంటే ఇప్పుడు స్థానికుల ప్రాణాలు తీసినటువంటి ఉదంతాలు ఆస్ట్రియాలో చూసాం, ఫ్రాన్స్లో చూసాం. చట్టబద్ధమైనటువంటి విధానంలో కాకుండా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడం స్వేచ్ఛగా భావించేటువంటి వాళ్ళు ఈ విదేశాల నుండి చొరబడకుండా శరణార్థుల పేరుతో వచ్చారు. చొరబాట్లకు అక్కడ అవకాశం లేదు కాబట్టి శరణార్థుల పేరుతో వచ్చారు. శరణార్థుల పేరుతో వచ్చి వాళ్ళ రాజ్యాంగంలోనే చొరబడ్డటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాల దెబ్బకి ఇప్పుడు ఆస్ట్రియా, మరొక వైపున ఆస్ట్రియాలో మొన్న వియన్నాలో జరిగింది చూసాం, ఫ్రాన్స్లో జరిగింది చూసాం. దీంతో ఇప్పుడు టోటల్ యూరోపియన్ యూనియన్కి సంబంధించిన వాళ్ళు చేతులు కాలేక ఇప్పుడు ఆకులు పెట్టుకు పట్టుకుంటున్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళని బయటికి పంపించలేరు. వాళ్ళకి ఇప్పుడు కొన్ని చట్టాలు తెస్తున్నారు, వాళ్ళ హక్కులని పరిమితం చేస్తున్నారు, ఓటు హక్కులు కూడా రివ్యూ చేయాలనుకుంటున్నారు. సేమ్ టైం ఇక పైన విదేశాల నుండి శరణార్థుల్ని తెచ్చుకోవడానికి కొన్ని పాలసీలని ఏర్పాటు చేయాలన్నటువంటిది నిర్ణయించారు. బట్ ఇప్పటికే వచ్చేసినటువంటి వాళ్లతో జరుగుతున్నటువంటి అలజడి నేపథ్యంలో కొత్త చట్టాలు సరే కానీ ఉన్న వాళ్ళ నుండి లోకల్గా ఉన్నటువంటి ప్రభుత్వాలకి లేదా ప్రజలకి రక్షణ ఎట్లా అన్నటువంటి ప్రశ్న అయితే తీసుకొచ్చారు. మరి ఎలాంటి నిర్ణయాలు జరుగుతాయో చూడాల్సి ఉంది.